కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీకు కనిపిస్తున్నానా అండి? కనిపిస్తే హాయ్ అని మెసేజ్ చేయండి. హాయ్ అండి, లైవ్లోకి రండి. ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, లైవ్లోకి వస్తాను ఈరోజు, నాతో ఎవరైనా మాట్లాడుకు మాట్లాడాలనుకున్న వాళ్ళు లైవ్లోకి రండి అని. ఎవరు రాలేదు. బహుశా నాది నెట్వర్క్ ఇష్యూ వల్ల బ్యాక్కి వెళ్ళటం వల్ల ఏమన్నా live అయిపోయింది అనుకొని వెళ్ళిపోయారనుకుంటా. దయచేసి తప్పుగా అనుకోవద్దు, సారీ, నెట్వర్క్ ఇష్యూ అండి. ఏమనుకోకుండా మళ్ళీ అందరూ లైవ్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మేము మీకు కనిపిస్తే హాయ్ అని మెసేజ్ చేయండి. ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఏం చేస్తున్నారు? స్నాక్స్ తీసుకున్నారా? టీ కాఫీస్ తాగారా? Rajamouli no voice. Hi అండి. హాయ్ అక్క. మాధవి పవన్ హాయ్ అమ్మా, బాగున్నారా? నా ఛానల్లో వీడియోస్ చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి అండి. లైవ్లో ఉన్నోళ్ళు లైక్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి అమ్మా. హాయ్ అమ్మ మాధవి, ఏం చేస్తున్నారు? ఎవరో నో వాయిస్ అని పెట్టారు, వాయిస్ వినిపిస్తుందా అండి? మాది హైదరాబాద్ అమ్మా, మీదెవర్రా? మా కోడళ్ళతో అల్లుడితో చేసిన వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నిన్న కృష్ణాష్టమి అందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? Doctor Sunil Patil hi G. Hi అండి, how are you? Video చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ అందరు డబల్ టాప్ చేసి అందరు లైక్ చేయండి అండి ప్లీజ్. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో నలుగురికి రీచ్ అవుతుంది, నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. Please support me. అందరికీ ఇళ్ళల్లో డిన్నర్ ప్రిపరేషన్స్ అయినాయా? ఏం కర్రీ చేసుకున్నారు? I'm from Bengaluru అక్క. వావ్, నైస్ మా.
నావి ఫస్ట్లో వచ్చినట్లు వ్యూస్ రావట్లేదు, ఎందుకంటే టైం చేంజ్ అవుతున్నట్టు వల్ల అనుకుంటా. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైంలో షేర్ అప్లోడ్ చేస్తున్నా వీడియో, అందుకని అనుకుంటున్నానమ్మా. అందరూ నన్ను క్షమించండి. ఈ రోజు నుంచి డైలీ సిక్స్కి ఒకటి, సిక్స్ ఫిఫ్టీన్కి ఒకటి, టూ వీడియోస్ డైలీ అప్లోడ్ అవుతాయి. ప్లీజ్ అందరూ చూసి లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి. మాధవి, ఏం చేస్తూ ఉంటావమ్మా? జాబా, స్టూడెంటా, హౌస్ వైఫా? ఓకే అక్క, బాయ్ బాయ్ మా, టేక్ కేర్. మీకు టెంపుల్స్, గాడ్ వీడియోస్ నచ్చుతున్నాయా, లేకపోతే చిన్నపిల్లలతో చేస్తున్న వీడియోస్ నచ్చుతున్నాయా, లేకపోతే మేము ఫన్నీగా చేస్తున్న వీడియోస్, లేకపోతే పొడుపు కథలు అవి చేస్తున్నాం కదా మెదడుకు మేత, అవి నచ్చుతున్నాయా? కామెంట్ చేయండి. మీకు ఎలాంటివి నచ్చుతున్నాయో తెలిస్తే మేము అలాంటి వాటి మీద ఎక్కువగా కంటెంట్, ఆ కంటెంట్తోనే ఎక్కువ వీడియోస్ చేయడానికి మేము ప్రయత్నిస్తాము. హాయ్ అండి, లైక్ చేయండి.
మా అపార్ట్మెంట్లో పిల్లలందరూ కూడా బయట ఆడుకుంటూ ఉన్నారండి. పాపం సైకిల్ పంచర్ అయింది అనుకో, రిపేర్ చేసుకుంటున్నారు. షాము హాయ్ చెప్పు. హాయ్. చూసా, మా నైబర్స్ వాళ్ళ అబ్బాయి అండి, శ్యాము పేరు. మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తేనే కదా మీరు ఎవరు నాతో ఏం మాట్లాడుకుంటున్నా మాట్లాడాలనుకుంటున్నారో తెలిసేది. మెసేజ్ చేయండి. మీలో సుబ్రహ్మణ్య స్వామి అంటే ఎవరికి ఎక్కువ ఇష్టం కామెంట్ చేయండి. సుబ్రహ్మణ్య స్వామి మహిమ తెలిస్తే ఎవ్వరూ వదులుకోరు. చాలా పవర్ఫుల్ గాడ్ అండి. నేను మీకు మంచి మంచి వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను సుబ్రహ్మణ్య స్వామివి. అంటే ఇన్ని రోజులు మీకు వీడియోస్ పెట్టకపోవటానికి రీజన్ ఉంది, మేము పూజ చేయకూడదు, అందుకే దేవుడి టెంపుల్స్ అవి పెట్టలేదు. పిల్లలతో చేసిన స్కిట్స్, కుకింగ్ పెట్టాను. ఇంకా నుంచి నేను దేవుడివి కూడా పెడతానండి. టూ డేస్ టైం ఇవ్వండి. అంతవరకు నేను పెట్టే వీడియోస్ చూసి సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. మెసేజ్ చేయండి అండి. నేను సిక్స్ థర్టీకే లైవ్లోకి వస్తానని పోస్ట్ పెట్టాను కమ్యూనిటీలో. కాకపోతే ఆల్రెడీ వచ్చాను సిక్స్ థర్టీకి నా టైం ప్రకారం. కాకపోతే నెట్వర్క్ ఇష్యూ వల్ల మళ్ళీ బయటకు వెళ్ళిపోయి మళ్ళీ అప్లోడ్ చేసుకొని మళ్ళీ రావాల్సి వచ్చింది. ఇలాంటి ప్రాబ్లమ్స్ నెక్స్ట్ టైం రాకుండా చూసుకుంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
నిన్న అందరూ కృష్ణాష్టమి బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఎవరెవరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నాకు మెసేజ్ చేయండి. నేనైతే మా వదిన వాళ్ళ పిల్లకి మంచిగా గెటప్ వేసాం, కృష్ణుడి గెటప్ లాగా, గోపిక గెటప్ లాగా. ఆల్రెడీ వీడియోస్ అప్లోడ్ చేశాను, చూసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొక నలుగురికి వెళ్తుంది, నాకు సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. మీకు ఆ వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, జస్ట్ లైక్ మాత్రం చేయండి, మాకు ఎంకరేజ్గా ఉంటుంది. ప్లీజ్ అండి. మా ఇంట్లో కన్నయ్యని చూసారా ఎంత విలవిలపోతున్నాడో కదా. కృష్ణాష్టమి వస్తే మంచిగా ఉండేవాళ్ళు. ఈసారి పూజ చేయకపోవటం వల్ల కొంచెం డల్గా ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ ఆ కృష్ణయ్యకి మంచిగా సెలబ్రేట్ చేసి చూపిస్తాను మీకు వీడియో. టూ డేస్ అయితే నెక్స్ట్ నుంచి మీకు మంచి మంచి దేవుడివి, టెంపుల్స్వి పూజలు, శనివారాల వ్రతం పూజ అన్నీ కూడా వీడియోస్ మీకు మంచిగా చూపిస్తాను. ఎవరెవరికి శనివారం వ్రతం వెంకటేశ్వర స్వామి పూజ కావాలి నాకు మెసేజ్ చేయండి, నేను చూపిస్తాను. ఎందుకంటే ఆల్రెడీ నేను చేసుకున్నా, అయిపోయింది లాస్ట్ వీక్తోనే. మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి నేను మళ్ళీ చేస్తాను. మీకు కావాలంటే నేను వీడియో తీసి మీకు పెడతాను. ఇంకేంటండి సంగతులు? రేపటి నుంచి ఎవ్రీడే మార్నింగ్ లెవెన్ థర్టీకి లైవ్లోకి వస్తాను, అలాగే ఈవినింగ్ ఫైవ్కి లైవ్లోకి వస్తానండి. వీలైన వాళ్ళందరూ కూడా లైవ్లోకి వచ్చి మనము మాట్లాడుకోవటానికి కుదురుతుంది. మా లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. తప్పకుండా లైవ్లోకి రండి. మీరు లైవ్లోకి రావటం వల్ల మన సబ్స్క్రైబర్స్తో మనకి పరిచయం పెరుగుతుంది, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో తెలుస్తుంది, సపోర్ట్ నాకు ఉంటుంది. సో మీకు లైవ్లోకి రండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, నేను పెట్టే వీడియోస్ ఎట్లా ఉంటున్నాయి అలా మీరు చెప్పడానికి కూడా కుదురుతుంది. ఓకేనా? మర్చిపోకండి, మార్నింగ్ లెవెన్ థర్టీకి అలాగే ఈవినింగ్ ఫైవ్కి live. ఓకేనా? ఎవ్రీడే వన్ అవర్ దాకా ఉంటుంది. మీలో ఎవరైనా మాట్లాడాలనుకుంటే ఇంకా ఎక్కువసేపు కూడా ఉండొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనండి? ఇంకేంటండి సంగతి?
మీతో మాట్లాడుతూనే నేను వంట కూడా చేసేసుకుంటున్నానండి. ఈరోజైతే మాది దొండకాయ ఫ్రై అండి, పెరుగు, దోసకాయ పచ్చడి, వైట్ రైస్. మీ ఇంట్లో ఏం కర్రీస్ అండి? మేమైతే ఎవ్రీ మంగళవారం కూడా ఒక పొద్దే తింటాము. ఇవాళ మార్నింగ్ నుంచి మేము ఏం తినలేదు, అందుకే ఈ నైట్కి ప్రిపేర్ చేసుకుంటున్నాము. నేను మీకు కనిపిస్తున్నానా? నాకే మెసేజెస్ రావట్లేదు, అర్థం కావట్లేదు. ఎవరైనా లైవ్లో ఉంటే మెసేజ్ చేయండి ప్లీజ్.
డ్రైవింగ్ రాకుండా అయితే అని అంటారు కదా, అప్పుడు డ్రైవింగ్ చేయ డ్రైవింగ్ చెయ్య బయటికి రాను, సైకిల్ తీసుకురాను, ఏం తీసుకురాను.
మీలో ఎవరికి క్యారమ్స్ అంటే ఇష్టం? మీలో ఎవరైనా క్యారమ్ బోర్డ్స్ ఆడతారా? క్యారమ్స్ ఎవరు బాగా ఆడతారు? నాకు కామెంట్ చేయండి. క్యారమ్స్ ఎవరికి ఇష్టం బాగా? మీలో ఇండోర్ గేమ్స్ ఎవరెవరు ఎక్కువ ఏం గేమ్ ఆడతారు? మీకు ఏ ఇండోర్ గేమ్ అంటే ఎక్కువ ఇష్టం? అవుట్డోర్ గేమ్ అయితే ఏం ఎక్కువ ఇష్టం? నాకు కామెంట్ చేసి చెప్పరు. ఇది మన ఫస్ట్ లైవ్. మనకి ఎప్పుడు మన ఛానల్ ఉన్నంతకాలమే కాదు, మనం గుర్ ఉండిపోయినంతకాలం కూడా మన లైఫ్ మనకు గుర్తుండాలి. ప్లీజ్ కామెంట్ చేయండి. లైవ్లో అయితే ఒక్క పర్సన్ ఉన్నారు, ఎవరో కామెంట్ చేయట్లేదు, చూస్తున్నారు. అతను ఎవరో కానీ హాయ్ అండి, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి వీడియోకి. డబుల్ టాప్ చేసి లైక్ చేస్తే నాకు సపోర్ట్ ఇస్తున్నట్టు ఉంటుంది.
ఈరోజు అందరూ చాలా బిజీగా ఉన్నట్టున్నారు. లైవ్లోకి ఎవరు రాలేదు. మీరు లైవ్లోకి వస్తూ నాతో కామెంట్ చేసి మాట్లాడితే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే మీతో నాకు పరిచయం కూడా ఏర్పడుతుంది. దయచేసి లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇంకా ఏంటండి చెప్పండి, ఏం సంగతులు? అందరు డిన్నర్కి ఏం కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నారు? అందరూ అందరి ఇళ్ళల్లో కూడా వరలక్ష్మి వ్రతం బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారా? అందరూ ఈ టైంలో బిజీగా ఉన్నట్టున్నారు. మీ అందరికీ అభ్యంతరం లేకపోతే మళ్ళీ నైన్ థర్టీకి లైవ్లోకి వస్తాను. మీ అందరూ కూడా ఆ టైంకి లైవ్లోకి వచ్చి మెసేజ్ చేసి నాతో పరిచయం ఏర్పరచుకొని మీరు ఎలాంటి వీడియోస్ ఇష్టపడుతున్నారు, నా నుంచి ఎలాంటి కంటెంట్ కావాలనుకుంటున్నారు నాకు మెసేజ్ చేయండి ప్లీజ్.
మీ ఇళ్ళ దగ్గర కూడా పిల్లలు ఇంత గోల చేస్తారా అండి? అపార్ట్మెంట్స్‌లో కానీ, ఇండివిడ్యువల్ హౌస్ దగ్గర కూడా పిల్లలు ఇంత గోల చేస్తూ అల్లరి అల్లరి చేస్తూ ఉంటారా? మా ఇంటి దగ్గర అయితే పిల్లలు బీభత్సం గోల చేస్తారండి. గోల గోలే ఉంటుంది పిల్లలతో. కాకపోతే అదొక సరదా కదా! పిల్లలు ఉంటే అదొక ఆనందమే వేరు. ఏమంటారు? అవునా? నిన్న గోపికమ్మ, కృష్ణ ఇలాగా మా పిల్లల్ని రెడీ చేస్తే ఎంత ముద్దుగా ఉన్నారో తెలుసా అండి? నిజంగా సాక్షాత్ ఆ కృష్ణయ్య, ఆ గోపికమ్మ ఇక్కడే ఉన్నారేమో అనిపించిందండి. ఆ గెటప్‌లో ఉన్నంతసేపు కూడా వాళ్ళు ఆ బట్టలు వేసుకొని ఆ గెటప్స్‌లో ఇల్లంతా తిరుగుతూ ఉంటే నిజంగా వాళ్ళే వచ్చి నా ఇంట్లో తిరుగుతున్నారా నట్టింట్లో అనిపించింది. నిజం. మీ పిల్లలకి మీ ఇంట్లో కూడా అలాగే వేశారా? మీకు అలాగే అనిపించిందా? నాకు మెసేజ్ చేయండి.
ఏం చేస్తున్నావు వీడియోసా?
ఇగోండి మా గో గోపికమ్మ వసు వచ్చింది. హాయ్ చెప్పు.
హాయ్.
తినే మా మనతో పాటు వీడియోస్ తీసేది మా కోడలి పిల్ల, పేరు వసంత లక్ష్మి. హాయ్ చెప్పు వసు.
హాయ్.
మా వీడియోస్ నచ్చుతున్నాయా అని?
మా వీడియోస్ నచ్చుతున్నాయా?
మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చెప్పు.
మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
సబ్స్క్రైబ్ చేయండి. చెప్పింది కదా, మర్చిపోకండి. గంట సింబల్ కొట్టి మా వీడియోస్కి సపోర్ట్ ఇవ్వండి.
లిప్స్టిక్ వేసుకున్నా ఏంటి?
చూసారా, ఈ అల్లరి పిల్లతో టైం పాస్ అయిపోతుంది. ఈ అల్లరి పిల్ల వచ్చి అత్త వీడియోస్ చేద్దామా అని అడుగుతుంది. నాకు ఏ రోజైనా మూడ్ బాగోకపోయినా ఇగో దీనికోసం వీడియోస్ తీసేసి మీకోసం అప్లోడ్ చేస్తాను. ఇంత కష్టపడుతూ ఇంత ఇష్టంగా వీడియోస్ తీస్తున్నాం. మీరందరూ కూడా మా వీడియోస్ లైక్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మళ్ళీ నైన్ థర్టీకి లైవ్లో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ అండి. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్. ఎంత బాయ్ చెప్పు అంటున్నావు? నేను ఇప్పుడు వాళ్ళ.